విశాఖ నగరాన్ని అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దడం కోసం కృషి చేస్తున్నట్లు నగర మేయర్ గొలగాని హరి వెంకట కుమారి తెలిపారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే ప్రథమ కర్తవ్యం అని పేర్కొన్నారు. గాజువాక 71వ వార్డులో సుమారు 3 కోట్ల 68 లక్షల వ్యయంతో చేపట్టనున్న కల్వర్ట్లు, డ్రైవ్ల నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, వార్డు కార్పొరేటర్ రాజాన రామారావుతో కలిసి ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో గాజువాక ప్రాంతంలో తాగునీరు, విద్యుత్ దీపాలు, తారు రోడ్లు, సీసీ రోడ్లు, కల్వర్ట్లు, కాలువలు, పార్కులు తదితర అభివృద్ధి పనులకు అధిక మొత్తంలో నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. నియోజకవర్గ సమన్వయకర్త ఊరుకుంటి రామచంద్రరావు, జీవీఎంసీ అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మరి ఇది నేను కార్పొరేటర్ అయిన తర్వాత నా దృష్టికి తీసుకొచ్చారు ఈ ప్రజలు. ఇక్కడ కూడా కుంచుమాంబ కాలనీ వెంటనే నేను మా శాసనసభ్యులు నాగిరెడ్డి గారు చెప్పడం, అలాగే మేయర్ గారు ఒకసారి ఇది విజిటింగ్కి వస్తే విజిట్ చేసినప్పుడు కూడా ఆవిడకి వివరించి చెప్పడం.
శంకుస్థాపనకు వచ్చినప్పుడు
ఒక పక్క సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ, అలాగే ఒక పక్కన ఎన్నడూ జరగనటువంటి పెద్ద ఎత్తున కోట్లలో అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ మరి పెద్దలు తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నియోజకవర్గంలో సుమారు 300 కోట్ల పైన ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు.
4 కోట్లు రమారమి శంకుస్థాపన కార్యక్రమాలు, అందులో 3 కోట్ల చిల్లర ఓన్లీ డ్రైనేజీలకే మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ వార్డులో డ్రైనేజ్ సమస్య అనేది గత 40-50 సంవత్సరాలు బట్టి
సుమారు ఇక్కడ వివిధ పనులకు గాను సుమారు 4 కోట్ల వ్యయంతో డ్రైన్స్ కుంచుమాంబ టెంపుల్ దగ్గర నుంచి ఆర్సీసీ డ్రైన్, అలాగే వాటికి స్లాబ్స్, అలాగే తోకాడ పార్క్ నుంచి బరియల్ గ్రౌండ్కి, అలాగే బరియల్ గ్రౌండ్ నుంచి ఎల్వి నగర్ వరకు కూడా ఈరోజు మొత్తం ఈ ఏరియాలో ఆర్సీసీ డ్రైన్స్ ముఖ్యంగా ఈరోజు శంకుస్థాపన చేశాము. గతంలో కూడా ఈ వార్డుకి సంబంధించి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అప్పుడే గౌరవ